హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే సంగి వచ్చానన్నమాట. ఈరోజు చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా సూపర్ లొకేషన్, చూడవలసిన కావిలు అనమాట. హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ 37 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. చూడడానికి అయితే చాలా చాలా లొకేషన్ అయితే సూపర్ లొకేషన్ అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ వెంకటేశ్వర్ల గుడి అనమాట. ఇక్కడ అమ్మవారు కూడా 8 గుళ్ళు ఉంటాయి అన్నమాట లైన్గా. లొకేషన్ అయితే సూపర్ లొకేషన్. చూడండి, రౌండ్గా ఉందన్నమాట. రోడ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో అయితే వస్తూ ఉన్నారు ఇక్కడ. పైకి బైకులు కూడా వస్తున్నాయి, డైరెక్ట్ కార్లు కూడా తీసుకొస్తారు పైకి. పైకి డైరెక్ట్ కార్ల మీద పైకి రావచ్చు, బైకులు కూడా పైకి వస్తూనే ఉన్నాయి. చాలా సూపర్ లొకేషన్ అన్నమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది. కార్లు గీర్లు అన్ని ఇక్కడనే పెట్టవచ్చు. కారుకు 150 రూపాయలు ఉంది, బైకుకు 50 రూపాయలు తీసుకుంటున్నారు. సూపర్ లొకేషన్, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉన్నది. మేమైతే పైకి వచ్చేసామన్నమాట. మెట్ల పొంటి రాకుండా ఇట్లా కూడా రావచ్చు.
ఓ కోతిరాజా పాపభద్రం.
ఇక్కడైతే చూడండి, చిట్టి పాప తల్లి పిల్ల రెండు కలిసి పోతా ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి తల్లి కూతుర్లు. సూపర్ లొకేషన్, చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి అడవులు ఎట్లా బాగున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి. భక్తి అయితే చాలా బాగుంది. ఇక్కడ సినిమా అయితే షూటింగ్లు అయితే చాలా తీశారు. పవిత్ర బంధం సినిమా తీశారనమాట. సౌందర్య మెట్ల పొంటి మెట్ల మీద కాళ్ళ మీద ఏమంటారు మోకాళ్ళ మీద పైకి వస్తుంది అనమాట. చాలా గ్రేట్ సౌందర్య నిజంగా. ఇంకోటి పవన్ కళ్యాణ్ కూడా సినిమా తీశారు. పవన్ కళ్యాణ్ సినిమా కూడా, పవన్ కళ్యాణ్ సినిమా ఖుషి సినిమా కూడా ఇక్కడే తీశారనమాట.
లొకేషన్ అయితే సూపర్ లొకేషన్, చాలా సూపర్ లొకేషన్. ఇక్కడే దగ్గరనే సంగి కూడా, సంగికి వచ్చాము. సంగికి రామోజీ ఫిలిం సిటీ కూడా దగ్గర దగ్గరనే ఉంటుంది అనమాట. ఇక్కడ కడుక్కోవడానికి కూడా, కాలుముఖం కడుక్కోవడానికి నీళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ చెట్టు కూడా బ్రహ్మాండంగా ఉంది. చాలా లొకేషన్ అయితే. ఇక్కడ బండ్లు ఇక్కడ కింద కూడా పెట్టవచ్చు, పైకి తీసుకుపోవచ్చు. సూపర్ లొకేషన్, చాలా ప్రశాంతమైన ఏరియా అనమాట. చెట్లు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నాలుగు గుళ్ళు ఉన్నాయి పైన, ప్రతి ఒక్క అమ్మవారు ఉన్నారు. ఎనిమిది గుళ్ళు లైన్గా ఉన్నాయి అన్నమాట. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, విజయలక్ష్మి, సంతాన లక్ష్మి, ఇట్లా ఎనిమిది మంది అమ్మవారు ఉన్నారు పైన.